Apples ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. సాధారణంగా ఒక రోగికి తప్పకుండా యాపిల్స్ కొని పెడతారు. ఏ అనారోగ్య సమస్య వచ్చినా బంధువులు చూడటానికి వెళ్తే యాపిల్స్ తీసుకొని వెళ్తారు. యాపిల్స్ అంటే ఆరోగ్యకరమైన జీర్ణక్రియ, మెదడు ఆరోగ్యం, బరువు నిర్వహణలో సహాయపడే fibre, vitamin C and anti ఆక్సిడెంట్లతో పాటు యాపిల్స్ పోషకాలకు మంచి మూలం. అంతేకాకుండా క్యాన్సర్, గుండె జబ్బులు, టైప్ 2 డయాబెటీస్తో పాటు కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా యాపిల్స్ రక్షించగలదని రుజువులు ఉన్నాయి. సేపులు తింటే చర్మం పొడిబారకుండా ఉంటుంది. చర్మంపై చిన్నపాటి ఇన్ఫెక్షన్లు రాకుండా మేలు చేస్తాయి. మరి యాపిల్స్ తిన్న వెంటనే వాటర్ తాగొచ్చా లేదా అని చాలామందిలో సందేహాలు తలెత్తి ఉంటాయి. వాస్తవానికి యాపిల్స్ తిన్నాక నీరు తాగడం మంచిది కాదని తాజాగా నిపుణులు వెల్లడిస్తున్నారు. మరి ఎందుకు తాగకూడదో నిపుణులు వివరించిన తీరు ఇప్పుడు తెలుసుకుందాం. సేపు తిన్న వెంటనే వాటర్ తాగినట్లయితే మన జీర్ణకోశంలో ఉండే సాధారణ pH level దెబ్బతీస్తుందని నిపుణులు చెబుతుంటారు. వాటర్ pH లెవెల్ను తగ్గించడానికి ప్రోత్సహిస్తుంది. ఈ క్రమంలోనే అది జీర్ణకోశంలో ఆమ్లాన్ని వాటర్గా మారుస్తుంది. తద్వారా ఈస్ట్ అనేది పెరుగుతుంది. వీటితో పాటుగా యాపిల్ తిన్నాక వాటర్ తాగితే కార్బన్ డయాక్సైడ్, ఆల్కహాల్ ఉత్పత్తి అయ్యి గ్యాస్ ఫామ్ అవుతుంది. జీర్ణక్రియ పాడయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే గుండెలో మంట వస్తుంది, ఆమ్లత పెరుగుతుంది. జీర్ణక్రియ దెబ్బతిని జీర్ణం కాని ఫుడ్ కొవ్వుగా మారడమే కాకుండా కడుపు నొప్పి, అజీర్తి వంటి సమస్యలు తలెత్తుతాయి. ఇన్సులిన్ స్థాయి పెరుగుతుంది. తద్వారా షుగర్ లెవెల్స్ అదుపులో ఉండవు, పెరుగుతాయి. వికారం, వాంతులు, విరేచనాలు, మలబద్ధకం వంటి సమస్యలు తలెత్తుతాయి. మరి యాపిల్ తిన్నాక ఎప్పుడు వాటర్ తాగాలంటే సేపు తిన్న అనంతరం ఒక గంట సేపు ఆగి వాటర్ తాగితే ఆరోగ్యానికి కూడా మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.